జగనన్న ఇంటి పట్ట రిజిస్ట్రేషన్ పత్రాలను లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేసిన ముప్పై ఏడవ వార్డు కౌన్సిలర్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ చందమూరి నారాయణ రెడ్డి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని ముప్పై ఏడవ ward teachers colony M L A Kethireddy Venkatramareddy ఆదేశాల మేరకు ముప్పై ఏడవ వార్డు కౌన్సిలర్, మాజీ municipal vice chairman Chandamuri Narayana Reddy Jagananna ఇంటి పట్టా పొందిన లబ్ధిదారులకు ఇంటి పట్టా రిజిస్ట్రేషన్ చేసిన పత్రాలను లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి జగనన్న చేసిన మంచిని, ఎమ్మెల్యే కేతిరెడ్డి చేసిన అభివృద్ధిని లబ్ధిదారులకు వివరిస్తూ రిజిస్ట్రేషన్ ఇంటి పట్టా అందించడం జరిగింది. అదేవిధంగా లబ్ధిదారులతో కౌన్సిలర్ చందమూరి నారాయణ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి ధర్మవరంలో ఎమ్మెల్యే కేతిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, అదేవిధంగా రాష్ట్రంలో రెండోసారి జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని వార్డు ప్రజలకు తెలియజేశారు. జగనన్న ఇంటి పట్టా రిజిస్ట్రేషన్ పొందిన లబ్ధిదారులు ఎమ్మెల్యే కేతిరెడ్డికి, ముఖ్యమంత్రి జగనన్నకు ఆనందంతో కృతజ్ఞతలు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఈసారి ధర్మవరంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం, రాష్ట్రంలో రెండోసారి జగనన్న ముఖ్యమంత్రిని చేసుకుంటామని కౌన్సిలర్ చంద్రమూరి నారాయణ రెడ్డికి తెలిపారు.
పోయినావా?
ఫస్ట్కే పోయించిన అప్పటికే.
చూపించుకోవడం జాగ్రత్తగా. దానికి
చూపించుకుని ఈడు కూడా మాత్రలు వాడతాను నన్ను. ఇప్పటికైతే బాగుంది.
ఈ చెయ్యి వాపు ఉంది.
ఆ చెయ్యి కాలే.
ఈ వాపులతో నడపలేకపోతాను.
వాపు ఎందుకు? ఎవరికి అట్లా వాపు లేదే?
అదే కదా.
ఒకవేళ ఏదన్నా అట్లా పక్షవాతం కొట్టినోడికి వాపు లేదు కదా, నీకు మాత్రం వాపు వచ్చిందే.
నాకు ఇప్పుడే తెలిసింది. అదే వాటర్ వచ్చింటే.
హై బీపీ వల్ల కూడా అట్లా వాపులు వస్తాయి.
అవునమ్మా,
ఇది స్థలం వచ్చింది, అమ్మఒడి కూడా డబ్బులు వస్తాయి.
మళ్ళీ మంచి జరిగిందా లేదు మీకు?
జరిగిందండి, జరిగిందండి.
మళ్ళీ ఎవరు కొట్టాల్సిండేది?
జగన్కి వేస్తాంలేండి.
ఖచ్చితంగా కదా, మళ్ళీ మార్పు లేదు కదా.
ఖచ్చితంగా వేస్తాం. ఏడ లేదండి, ఏడ లేదు.
చూడండి, మళ్ళీ మంచి చేయకపోతే ఇప్పుడు జగన్ కోట అయిపోతే ఇంక మళ్ళీ ఇట్లాంటివి ఏంటివి రావు మనకి. వాళ్ళు వస్తే ఏంటివి ఉన్నారు మనకి,
లేదన్న, వేస్తాను.
మీతో పాటు ఇంకో ముగ్గురితో వేయాలక్క ఓటు.
అన్నీ పీకేస్తారు తల్లి.
సర్లే, వేస్తాం.
ఎందుకంటే చూడు, ఎట్లాంటి పథకం ఇంతవరకు ఇంటి దగ్గరికే వచ్చి, మీ ఇంటి దగ్గరికి వచ్చి మగ్గం బిల్లు కావాల్సిందా, లేకపోతే మీకు అమ్మఒడి కావాల్సిందా, ఇంటి స్థలం కావాల్సిందా, ఇంటి దగ్గరికి వచ్చి ఇంత మంచి పని చేస్తున్నారు. మా వాలంటీర్లు బాగా తిరుగుతున్నారు లేదా, పని చేస్తున్నారు లేదా బాగా?
వస్తున్నారు చేస్తున్నారు.
ఎప్పుడైనా ఏమన్నా డబ్బులు అడిగినారా?
ఏడ లేదన్న.
ఒక రూపాయి ఏంది అడగలే కదా. మళ్ళీ ఇంత సర్వీస్ చేసే వాళ్ళని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి కదా.
అవును.
తప్పకుండా వెళ్ళమ్మా తల్లి. ఇంటి స్థలము ఇవన్నీ వచ్చినాయి కదా. నేతన్న నేస్తం అంటే దాదాపు ఇప్పుడు లక్ష ఇరవై వేల రూపాయలు నేతన్న నేస్తం డబ్బులు ఒకటి వచ్చింది. అమ్మఒడి నాలుగేళ్ళు, నాలుగేళ్ళకి నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు ఐదు ఇరవై అరవై వేలు అమ్మఒడి వచ్చినట్ల. ఇంటి స్థలం ఇప్పుడు ఇంత విలువ చేసే ఇంటి స్థలం ఈరోజు మీకు వచ్చింది. ప్రభుత్వమే మీకు రిజిస్టర్ ఖర్చులు కానీ వాళ్ళే కట్టే రిజిస్టర్ చేయించే మీ పేరుతో ఇచ్చినారు. ఇంత మంచి చేసిన ప్రభుత్వాన్ని మనం గుర్తు పెట్టుకోవాలి కదా.
ఖచ్చితంగా అయితే మనం చేయాల్సిందే కదా.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డికి ఇట్లా ఈ ఊర్లో ఇంత మంచి పని చేస్తాను కేతిరెడ్డికి. దానికి ఇంటింటికి ఇప్పుడు ఇంటి పత్రం రిజిస్టర్ అయినా కానీ మళ్ళీ ఎమ్మెల్యే గారు వాళ్ళ ఇంటికి పోయి మీరు ఇంటి దగ్గర కూర్చొని వాళ్ళకి చెప్పి ఇచ్చిరాలంటేనే మీకు మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటింటికి వచ్చి తిరిగి ఇస్తున్నాం.
ఉమ్.
దానికి మీరంతా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే ఇట్లాంటి పథకాలన్నీ ఏమీ ఉండవు, అన్నీ గాలి తీసేస్తారు.
అవును. ఉమ్.
చంద్రబాబు నాయుడు వీళ్ళంతా రకరకాల జిమ్మికుల వాళ్ళంతా వస్తున్నారు, ఇప్పుడు పూటకోరు వస్తారు.
ఉమ్.
కానీ మన ఎమ్మెల్యేమో ప్రతి నిత్యము మన ఇంటికే వస్తాడు, ప్రతిరోజు వచ్చి తిరుగుతున్నాడు.
అవును. ఉమ్.
మన ఇంటి దగ్గర ఎట్లున్నారో, మీ పిల్లోడు చదువుతున్నారా, బడికి పోతున్నారా, నీకు అమ్మఒడి వచ్చిందా, నేతన్న నేస్తం వచ్చిందా, ఇంటి స్థలం వచ్చిందా, ఇట్లా ప్రతిదీ మన ఇంటి దగ్గరికి వచ్చి ప్రతిరోజు తెలుసుకొని పోయే వ్యక్తి మన కేతిరెడ్డి.
అవును.
అలాంటి కేతిరెడ్డికి మనం భారీ మద్దతుగా గెలిపించుకుంటే ఇట్లా నాయకుడు మళ్ళా మనకి మంత్రి అయినాడు అనుకో, మన ఊరు ఇంకా డెవలప్ అవుతుంది, మనకు కావాల్సిన ఇంకా పథకాలు కానీ పెరుగుతాయి.
అవును. అవును.
మంచి చేసిన వాళ్ళే మనం గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా చేయాలప్ప. Thank you. రమ్య తీసుకో, మీకు తీసుకోండి తల్లి. ఓకేనా? తప్పకుండా చేయాలమ్మా, అందరూ గుర్తు పెట్టుకొని.
చేస్తున్నా మాకి కొట్టిన సీనప్ప ఉన్నాడు కదా.